అక్కమాంబ జాతర మహోత్సవంలో పాల్గొన్న ఎంపీ తలారి రంగయ్య కళ్యాణదుర్గం పట్టణ శివారు ప్రాంతంలో వెలసిన శ్రీ అక్కమాంబ దేవాలయంలో బుధవారం జాతర మహోత్సవ కార్యక్రమాలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆలయ అర్చకులు, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ మహోత్సవానికి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారికి మొక్కులు సమర్పించి అమ్మవారి అనుగ్రహం పొందారు. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తలారి రంగయ్య పాల్గొని పూజలు నిర్వహించారు. అమ్మవారిని ప్రజలందరూ సుభిక్షంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని దేవుని కోరుకున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రజలంతా సభిక్షంగా ఉన్నారని, వైఎస్ఆర్సీపీ పార్టీ పేదల పార్టీ అని, ఐదు సంవత్సరాలలో జరిగిన అభివృద్ధి ఏ రాష్ట్రంలో జరగలేదని, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మళ్లీ వైఎస్ఆర్సీపీ గెలిచి జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ప్రమాణం స్వీకారం చేస్తారని, మళ్ల ప్రజల ప్రభుత్వమే వస్తుందని, ఆనాడు ఏ సమస్యలు అయితే ఉన్నాయో ఆ సమస్యలన్నీ తప్పకుండా పూర్తి చేస్తామని కళ్యాణ్ దుర్గం ప్రజలకి హామీ ఇచ్చారు. అలాగే కళ్యాణదుర్గంలో ఉన్న సమస్యలు ప్రచార భాగంగా తిరుగుతూ ప్రతి విషయం తెలుసుకుంటున్నానని, ఏ సమస్యలు అయితే ఉన్నాయి ఆ సమస్యలను మొత్తం మా పార్టీ తప్పకుండా తీరుస్తుందని తెలియజేశారు. ప్రతిపక్షంలో జగన్ ఎదుర్కొన్న శక్తి లేక పార్టీలన్నీ కట్టుకట్టుగా వచ్చిన జగన్ ఎదుర్కొన్న సత్తా వాళ్లకు లేదని, ప్రజలు జగన్ వైపే ఉన్నారని వాళ్లు తెలుసుకోలేకపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి అయిన వైఎస్ఆర్సీపీ నాయకులు ఎక్కడికి వెళ్లినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని, దీన్ని బట్టి అర్థమవుతుందని, మంచి జరిగింటేనే ప్రజలు దీవెనలు ఉంటాయని, లేకుంటే ప్రజలు తిరస్కరిస్తారని ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలని తెలియపరచారు.